ఊర్లో జరిగినటువంటి ఈ హత్య ఏదైతే హతుడు పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, స్థానికంగా ప్రజా సంఘాలతో కలిసి పనిచేసే వ్యక్తి, అన్ని పార్టీలతో కూడా కలివిడిగా ఉంటూ అక్కడ ప్రజల సమస్యల కోసం అన్ని రకాల కృషి చేస్తూ ఉండే వ్యక్తిగా నాకు కూడా తెలుసు. ఓ 3-4 సార్లు నా వద్దకి వచ్చినా కూడా ఏ రోజు కూడా వ్యక్తిగతంగా ఏమి అడిగిన వ్యక్తి కాదు. ఆ ప్రాంతంలో ఉండే ప్రజల సమస్యల గురించే మాట్లాడిన వ్యక్తి. ఈ యొక్క హత్యని దారుణంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే పోలీస్ శాఖ దీని మీద కఠిన చర్యలు చేపట్టింది. కానీ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే భూ కబ్జాదారులు, ఈ యొక్క రౌడీలు, గూండాలు, గంజాయి బ్యాచ్లు వీటి మీద ఇటీవల కాలంలో ముఖ్యంగా ఏదైతే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తున్నాం. ఇప్పటికే అనేక రకాల చర్యలు పోలీస్ శాఖ చేపట్టింది. పోలీస్ అధికారులకు కూడా కింది స్థాయి అధికారులకి పూర్తిగా ఈ యొక్క వ్యక్తుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించేదానికి అన్ని రకాల చర్యలు తీసుకునే విధంగా అధికారులు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు, ముఖ్యంగా ఈ గంజాయి బ్యాచ్లు, రౌడీలు, గూండాలు, భూ కబ్జాదారులు వీళ్ళు పూర్తి స్థాయిలో భయభ్రాంతులై ఊరు నుంచి వెళ్ళిపోయే విధంగా, వీరందరి మీద కూడా భయపడే విధంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని స్థానిక శాసనసభ్యుడు కోరుతూ ఉన్నా. ఇప్పటికే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి కఠిన చర్యల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తూ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని, అందుకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు కూడా పోలీస్ శాఖ వెంట నిలుస్తాయని చెప్పని కోరుతూ ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి నా యొక్క సంతాపాన్ని తెలియచేస్తూ ఆ కుటుంబానికి సిపిఎం పార్టీతో పాటు స్థానిక శాసనసభ్యుడిగా నేను కూడా అన్ని రకాల అండగా ఉంటానని మాట ఇస్తున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.